మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఇక్కడ రైతు ఎద్దులు లాకున్నాయి. ఎవరు ఇవి ఎద్దులు?
ఎవరో అక్కడ రైతు ఎవరో.
ఎవరు లేరా?
వచ్చిందబ్బా.
ఎట్లున్నాయి రేటు?
అన్న ఒకటి నలభై చెప్పినానైనా నలభై
ఒకటి వన్ ఫార్టీ చెప్తున్నారు, లక్ష నలభై వేలు. ఏ ఊరు మనది?
చాగాపురం అన్న.
చాగాపురం, ఇటిక్యాల చాగాపురం, ఇటిక్యాల మండల్, చాగాపురం, జోగులాంబ గద్వాల్ జిల్లా.
ఇటుకాల షాప్
అడిగిరా?
అడుగుతున్నారన్న ఒకటి పదహైదు ఒకటి ఇరవై వరకు అడుగు.
ఒకటి పదహైదు, ఒకటి ఇరవై వరకు అడిగిపోతున్నారట.
ముప్పై వస్తే ఇస్తా.
వన్ ము ఒకటి ముప్పై అయితే ఇస్తారట, వన్ లాక్ థర్టీ థౌజండ్. ఏం పేరు నీ పేరు?
తిమ్మప్ప.
తిమ్మప్ప అని అంటారు రైతు పేరు. రైతా వ్యాపారం?
రైతు వ్యాపారం చేస్తలేను.
వ్యాపారం కూడా చేస్తావా? కనిపించలే ఎప్పుడు?
ఏ వస్తానే సంతలో ఎప్పుడు మేము ఇరవై నాలుగు గంటలు ఉంటాం.
వస్తూనే ఉంటావా? ఏం నేను ఎప్పుడు అడగలే అట్లా అని.
ఏ వస్తూనే ఉంటా.
నెంబర్ చెప్పు సార్ అయితే.
Double nine eight nine eight five seven four six four.
Double nine eight nine eight five seven four six four. పని బాగోతా?
పని బాబు.
పనికి మాత్రం గ్యారంటీ అట. అవసరం అయితే పని కట్టి చూపిస్తాడట. నచ్చితే కాంటాక్ట్ చేయండి.